కర్ణుడు యుద్ధభూమిలో చావు అంచున ఉన్నప్పుడు కృష్ణుణ్ణి ఈ విధంగా అడుగుతాడు. పసివయసులోనే తల్లి వదిలేసింది. ఎవరికి పుట్టానో తెలియదు. ఒకరికి సహాయం చేయబోయి రథం మట్టిలో ఇరుక్కుపోయేలా శాపాన్ని తెచ్చుకున్నాను. గురువు మీద ఉన్న భక్తితో ఒక పురుగు రక్తం వచ్చేలా కరిచినా లేవకుండా ఉన్నదానికి ప్రతిఫలంగా గురువు పరశురాముడు చివరి క్షణంలో సమవుజ్జీల ముందు విద్య మరిచిపోతావు అని శాపాన్నిచ్చాడు. బ్రాహ్మణ రూపంలో ఇంద్రుణ్ణి నా దగ్గరకు పంపి నా కవచకుండలాలు అడిగేలా చేసింది నీవే కదా. మరణం నా ఎదురుగా ఉన్న క్షణంలో కూడా నా పుణ్యాన్ని దానంగా తీసుకున్నావు. ఇంతకీ నేను చేసిన తప్పేంటి కృష్ణ అని కర్ణుడు కృష్ణుణ్ణి అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు, చూడు కర్ణ, నేను కారాగారంలో పుట్టాను. పుట్టిన క్షణమే తల్లిదండ్రుల నుండి దూరమయ్యాను. నా సొంత మేనమామే నన్ను చంపడానికి రాక్షసుల్ని పంపించాడు. విధి నన్ను ప్రాణంగా ప్రేమించిన రాధను కూడా వదిలేయాల్సి వచ్చేలా చేసింది. కురుక్షేత్రం వల్ల నా వంశం నాశనమయ్యే శాపం రాబోతుంది అని తెలుసు. అయినా సరే ధర్మం కోసం యుద్ధాన్ని నడిపిస్తున్నాను. కష్టాలు అందరికీ వస్తాయి కర్ణ, కానీ మనం ఎటు నిలబడ్డామా అనేది మన కర్మ. వీరుడివైన నీవు అధర్మం వైపు నిలబడ్డావు, అందుకే నీ జీవితం ముగుస్తుంది కర్ణ అని కృష్ణుడు.